నమస్కారం, Tradtional Food కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ మనం Kobbari Paramannam చేసుకోబోతున్నాం. Kobbari Paramannam కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దాం. పాలు, బియ్యం, కొబ్బరి, బెల్లం, నెయ్యి, యాలకులు, జీడిపప్పు, కిస్మిస్. తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. పాలు ఒక ఐదు నిమిషాలు బాగా మరగనిద్దాం. పాలు మరిగిపోయినాయి కదండి, ఇప్పుడు పాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని బౌల్ పెట్టుకున్నాను కదా, ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నా. ఇప్పుడు వెండి ద్రాక్ష వేసుకుంటున్నాను. ద్రాక్ష వేగిందండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు వేగిపోయిందండి, తీసేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడు అందులో ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం వేస్తున్నా. బియ్యం ఉడుకుతున్నాయి. బియ్యం ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత కొబ్బరి, యాలకుల పొడి వేసుకుందాం. Rice ఉడుకుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసుకుందాం. అలాగే కొబ్బరి కొబ్బరి వేసుకున్నారు కదా, ఇప్పుడు బెల్లం కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో పాలు వేసుకుందాం. ఇవి ముందుగా కాంచి పెట్టుకున్నాం కదండి, కాంచి పెట్టుకున్న పాలు కూడా ఇందులో వేసేసుకోవాలి. పాలు వేసుకున్నాం కదా, ఇది ఒక పది నిమిషాలు మరగనిద్దాం. వావ్, పరమాన్నం రెడీ అయిపోయిందండి వేడి వేడిగా. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న కిస్మిస్, జీడిపప్పు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే జీడిపప్పు, కిస్మిస్, జీడిపప్పు వేసేసుకున్నాం కదా, ఇది బాగా కలిసే వరకు కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
Kobbari Paramannam రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేయబోతున్నా. Kobbari Paramannam చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. నమస్కారం.